విచ్ఛిన్నకారులు, సంఘ విద్రోహ శక్తుల రూపంలో ఈ రాష్ట్ర మనోభావాలు దెబ్బతినే విధంగా ఇష్టానుసారం కామెంట్స్ చేస్తున్నారు. అందులో రామ్ గోపాల్ వర్మ ఈ మధ్యకాలంలో చాలా ఘోరాతి ఘోరంగా, రే ఆంధ్రోడా నీ తాట తీయడానికి వస్తున్నాం, టైగర్ కేసీఆర్ will come అంటూ ఇష్టానుసారం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతినే ఇష్టానుసారం మాట్లాడినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. గతంలో ఇదే విధంగా మాట్లాడినటువంటి ఆ కత్తి మహేష్ అనే వ్యక్తిని నగర బహిష్కరణ చేశారు. మరి అతనికి వర్తించినటువంటి చట్టాలు ఇతనికి ఎందుకు వర్తించ వర్తించడం లేదు? రామాయణ మహాభారత గ్రంథాలను కూడా ఇష్టానుసారం అపహాస్యం చేస్తూ సీతమ్మవారి కోసం, అలాగే ఇతర హిందూ హిందూ ధర్మంలో ఎంతో పవిత్రంగా కొలిచేటటువంటి అఖండ భారతీయులు పవిత్రంగా కొలిచేటటువంటి భగవంతుల్ని అందరినీ కూడా ఇష్టానుసారం ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నటువంటి రామ్ గోపాల్ వర్మ పీడీ యాక్ట్ ప్రవేశపెట్టాలని, అలాగే రామ్ వర్మని ఇంటెన్షనల్గా ప్రమోట్ చేస్తున్నటువంటి ఒక యాంకర్ స్వప్న, ఆమె కూడా ఆమె అసాంఘిక అతని అసాంఘిక కార్యకలాపాలని, వీడియోల్ని అన్నింటిని కూడా ప్రమోట్ చేస్తుంది. ఇవన్నీ కూడా చట్టవ్యతిరేకమైనటువంటి చర్యలు. అలాగే రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఇండియన్ ఆర్మీ అంటే మన భారతీయ మన భారతదేశంలో సైన్యం త్యాగాలకి వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఈ దేశ రక్షణ, అలాగే ప్రజల భద్రత, ఇవే ప్రధాన లక్ష్యంగా వాళ్ళు ప్రాణత్యాగాలకు కూడా సిద్ధపడుతున్నారు. అలాంటి గొప్ప వీరుల్ని ఎంత ఘోరంగా ఏంటంటే ఆ ఉద్యోగమే ఎందుకు పనికిరానటువంటి ఉద్యోగం అన్నట్టుగా చాలా చులకనగా ఇండియన్ ఆర్మీని దృష్టిలో పెట్టుకొని చాలా చులకనగా మాట్లాడాడు. ఇవన్నీ కూడా అతను పైశాచికత్వాన్ని మాకెందుకో ఒక అనుమానం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోని ఒక విధమైనటువంటి మతపరమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలి, అలాగే ప్రాంతీయ విధ్వంసాలు సృష్టించాలి, ఎవరికో పాశ్చాత్య దేశ ఉన్మాదులకి మేలు చేయాలి అని అక్కడి నుంచి ఫండ్స్ కలెక్ట్ చేసుకుంటూ ఈ విధమైనటువంటి వీడియోల్ని సర్క్యులేట్ చేసే చేస్తున్నటువంటి ఈ రా రామ్ గోపాల్ వర్మ అనే అనుమానాలు వ్యక్తమవుతాయి. దాని మీద ఇతని మూలంగా ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉంది. కానీ రామ్ గోపాల్ వర్మని తక్షణం తక్షణం పీడీ యాక్ట్ ప్రవేశపెట్టి రెండు రాష్ట్రాల నుంచి కూడా బహిష్కరించమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
చూస్తున్నాను బాబు, చూపించు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి రామ్ గోపాల్ వర్మ వర్మని బహిష్కరించాలి. దీంట్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డీజీపీ, ఏపీ డీజీపీ వారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అలాగే త్రీ టౌన్ పోలీస్ వారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఖచ్చితంగా దీని మీద దేశ భద్రత, సామాజిక భద్రత, ప్రజా భద్రతని దృష్టిలో పెట్టుకుని, శాంతి భద్రతల్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కఠిన చర్యలు చేపట్టాలి, పీడీ యాక్ట్ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చాం. ఆ ప్రకారం పోలీసు వారు తక్షణం కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని, లేదంటే ఇది న్యాయపరంగా ఎంతవరకు వెళతాం, రామ్ గోపాల్ వర్మకు బుద్ధి చెప్తాం. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ మాట్లాడినటువంటి ఆ ప్రాంతీయ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే విధంగా ఆందోళనలు ఎలా తిడుతున్నాడు చూడండి. ఇదండి. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయినటువంటి రాష్ట్రాల్లో మరలా ఇంకో అశాంతిని ప్రేరేపించడం, ఆంధ్ర తెలంగాణ మధ్య చిచ్చు పెట్టడం, ఆంధ్ర వాళ్ళని వ్యక్తిగతంగా ఆంధ్ర మనోభావాలు దెబ్బతినే విధంగా ఇతను ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో, ఎవరు మాట్లాడిస్తున్నారో తెలియదు. దీని వెనక ఏవో కొన్ని అదృశ్య శక్తులు ఉంటాయి. అందుకని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, శాంతి భద్రతల దృష్ట్యా ముందు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇతని మీద పీడీ యాక్ట్ని ఇమ్మీడియట్గా కట్టాలి. అందుకు ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా ఆదేశాలు కూడా జారీ చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ఏమాత్రం ఆలస్యం చేస్తే ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదపరమైనటువంటి పరిస్థితులు పొంచి ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా మేము తెలియజేస్తాం. రామ్ గోపాల్ వర్మకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ఖచ్చితంగా చట్టపరమైనటువంటి గుణపాఠం, ఖచ్చితమైనటువంటి గుణపాఠం చెప్పడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఒక హెచ్చరిక జారీ చేస్తాం.
సార్, ఇప్పుడు తమిళనాడులో ఒక నటి తెలుగు ప్రజల మీద చేసిన కామెంట్కి అరెస్ట్ చేసి లోపలేశారు. వర్మను ఎందుకు వేయలేకపోతున్నారు?
అరే వర్మను వేయలేకపోవడానికి కారణం వీళ్ళకి రాజకీయ ప్రయోజనాలండి. ఇక్కడ పైకి కనబడుతున్నటువంటి ఆరోపణలు వేరేగా ఉంటాయి, ఇంటర్నల్గా వీళ్ళకి కొన్ని లోపాయకార ఒప్పందాలు ఉంటాయి సినీ పరిశ్రమ నుంచి. ఇవన్నీ కూడా బయటికి రానటువంటి, ఎందుకంటే ప్రభుత్వంలో కూడా కొన్ని తప్పులు జరుగుతాయి. అక్కడ తెలంగాణ గవర్నమెంట్ అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కత్తి మహేష్ని రా హైదరాబాద్ నుంచి బహిష్కరించింది. అతను మాట్లాడింది సీతమ్మ వారిని అవమానిస్తూ మాట్లాడినందుకు, రామాయణాన్ని అవమానించినందుకు. మరి ఇతను రామాయణ మహాభారతాన్ని ఇష్టానుసారం మాట్లాడతాడు, హిందూ దేవుళ్ళని ఘోరంగా మాట్లాడుతున్నాడు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వారి నిధుల్ని ఇతనికి ఇస్తే అమ్మాయిలకు పంచుతానని చెప్పి చాలా నిర్లజ్జగా ప్రకటించుకున్నాడు. అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ మధ్య ఎలా మాట్లాడుతున్నాడో మీరు అందరూ చూశారు. అవసరం లేనటువంటి ఈ ఉన్మాదాన్ని, ఈ ఉన్మాదిని ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు డ్రగ్గిస్ట్ పెరిగిపోతున్నారు, కుటుంబ సాంప్రదాయాలు పాడైపోతున్నాయి, కుటుంబ యుక్త వయస్కులు ఉన్న అందరూ కూడా సర్వనాశనం అయిపోతున్నారు. ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు ఆడ మగ అందరూ పాడైపోతున్నారు, డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు.
ఏమంటే రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ కూడా అది ఆంధ్ర అతనే కదండి.
అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేది ఒక ఉన్మాదులు కాదు.
ఆంధ్రప్రదేశ్ అతనిది అతనిది కూడా ఇక్కడ విజయవాడే కదా.
అదే సార్, ఎప్పుడు కూడా ఉన్మాదికి ఉగ్రవాదికి ఎప్పుడు కూడా ప్రాంతీయ భావం, కుటుంబ, మన కుటుంబం, మన రాష్ట్రం, మన దేశం అనే భావజాలం ఉండదు. వాడు ఒక డిఎన్ఏతో పుడతాడు, ఆ డిఎన్ఏతోనే పెరుగుతాడు. ఇప్పుడు అతని కుటుంబానికే దూరంగా ఉన్న కుటుంబమే వదిలేసింది, ఈ రాష్ట్రం ఎందుకు వదిలేయకూడదు?
కూటమి సర్కారు
అతను ఏ ఊరు అన్నది మనకు అనవసరం. ఒక దరిద్రం ఆంధ్ర రాష్ట్రంలోనే పుడుతుంది, మరి ఏం చేస్తాం? ఇప్పుడు ఆంధ్రోడా నీ తాట తీయడానికి వస్తున్నాడు అని చెప్తున్నాడు, మరి ఆడ ఆంధ్రవాడా?
ఆంధ్ర ఆంధ్ర అతనే కదండి.
అదే ఆంధ్రవాడని చెప్పుకోవడానికి మనకు అవమానం.
సార్, ఇప్పుడు కూటమి సర్కారు చేతగానితనమా ఇతను అరెస్ట్ చేయలేకపోవడం?
కూటమి సర్కార్ చేతకానితనం, అలాగే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చేతకానితనం. వాళ్ళ బలహీనతలో ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నాయి. కానీ ఇక్కడ ఈ భారతదేశంలో హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా చాలా స్నేహభావంగా ఉండేటటువంటి దేశం ఇది. ఇక ఈ సెక్యులర్ కంట్రీ. ఈ కంట్రీలో ఇలాంటి ఉన్మాదుల్ని ఎంతవరకు పెంచితే అంత ప్రమాదం ఉంది. ఎందుకంటే మొట్టమొదటి ఇలాంటి వాడిని ఖచ్చితంగా అసలే స్టేట్ గవర్నమెంట్ ఇతని మీద పెడుతున్నటువంటి కేసులు కూడా తప్పు. IT యాక్ట్లు కాదని పెట్టాల్సిందే, పీడీ యాక్ట్లు పెట్టాలి. పీడీ యాక్ట్ పెడితే అప్పుడు ఇతనికి సరైనటువంటి బుద్ధి వస్తుంది. నేను పీడీ యాక్ట్ పెట్టకుండా ఏదో తూతు మంత్రంగా IT act పెట్టేసి ఏదో వదిలించుకుంటున్నారు. అందుకని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి సీరియస్గా మా పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా అతనికి సరే
మీరు పెట్టిన కంప్లైంట్ చూపించండి అందరూ ఎలా పట్టుకో. మీరు పీడీ యాక్ట్ పెట్టమని ఇచ్చారా?
ఆ పీడీ యాక్ట్ పెట్టమని అన్నామండి. అలాగే ఇతన్ని ఎక్కువగా ఇతని అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నటువంటి స్వప్న అనే యాంకర్ని కూడా బాధ్యులను చేస్తాం. ఎందుకంటే స్వప్న అనే యాంకర్ ఎక్కువగా ఇతని యాక్టివిటీస్ని, ఇతని అశ్లీలతని, ఏదో అమ్మాయిల కాళ్ళని నోట్లో చీకుతున్నట్టు ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఇంటర్మీడియట్ పిల్లలు పూర్తిగా పొల్యూట్ అయిపోతున్నారు. ఇళ్లలో ఆడపిల్లలు కూడా ఒక ఎంతో ఒక తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో క్రమశిక్షణగా పెంచుతారు. ఇలాంటి వాళ్ళ మూలంగా పిల్లల్ని మనం ఎంత క్రమశిక్షణగా పెంచితే పెంచితే సుఖం ఉంది. ఇలాంటి వర్మ లాంటి నీచుల మూలంగా వ్యవస్థ నాశనం అయిపోతుంది, కుటుంబ సాంప్రదాయాలు అన్యాయం అయిపోతున్నాం. ఇందులో మన భారతదేశం అంటేనే ఎంతో విలువలతో కూడినటువంటి ఈ దేశం, సమాజం. మన భారతదేశాన్ని చూసి ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకుంటాయి కుటుంబ వ్యవస్థను. అదిని.
మేము కంప్లైంట్ ఇచ్చినటువంటి కాపీని ఈరోజు మీడియా వారికి చూపించడం జరుగుతుంది.
Okay sir.
శ్రీను గారు, శ్రీను గారు, కంప్లైంట్ కాపీ పీడిఎఫ్ ప్రింట్.
కంప్లీట్ సారీ పెట్టేశారండి.